భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ జెండాను పార్టీ కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి బీజేపీ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామరాజ్య స్థాపన దిశగా నరేంద్ర మోడీ ప్రభుత్వం పయనిస్తుందని అన్నారు. రానున్న రోజులలో తెలంగాణలో సైతం బీజేపీ పార్టీ పగ్గాలు చేపడతామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కోలా ఇంద్రకరణ్, జిల్లా కౌన్సిల్ సభ్యులు కందగట్ల రామచందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపూల శ్రీనివాస్, బీజేవైఎం మండల అధ్యక్షులు మోస్రా సాయికుమార్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షులు మెగావత్ రమేష్, మండల ఉపాధ్యక్షులు నాయిని లక్ష్మణ్ గౌడ్, యువ నాయకులు మీసాల రాఘవేందర్, బూత్ అధ్యక్షులు చింతల శేఖర్, కట్కం అరుణ్, గడ్డం అమర్, మరాఠా వీరేందర్, దుబ్బ రాజు, సంతోష్, నాయకులు ద్యాకం సాయిరెడ్డి, అనిరుద్ గౌడ్, భట్టు రాజు, పెరుగు రాజు, టి నవీన్ గౌడ్, శ్రీధర్ గౌడ్, మండల బీజేపీ పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
माता की जय। बीजेपी जय बीजेपी जय बीजेपी जय बीजेपी। भारत माता की जय। जय श्री राम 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 जय श्री राम।
అవసరం లేదురా, నువ్వు తీసుకోరా. ఫోటోలు నేను పెడతారా, నువ్వు టెన్షన్ తీసుకో.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय बीजेपी जय बीजेपी जय बीजेपी।
జై బీజేపీ. భారత్ మాతా కీ జై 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 మాతా భారత్ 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 మాతా. జై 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 మాతా భారత్ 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 మాతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
శ్రీరామ నవమి, సీతారాముల కళ్యాణ మహోత్సవం, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం. భారతీయ జనతా పార్టీ అంటేనే రామరాజ్యం, రామనవమి నాడు ఆవిర్భవించిన పార్టీ. ఈరోజు దేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రయాణిస్తా ఉంది. పేద ప్రజలకు, హిందువులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక అండగా ఉన్నటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ లేకుంటే ఈ పార్టీకి ఏ రకంగా గత స్వాతంత్రం కన్నా ముందు నైజాం రాజ్యం ఏ రకంగా ఉండేది, అంతకుముందు నవాబులు ఏ రకంగా పరిపాలించారు, ఏ రకంగా ప్రజల మానాలు ఆస్తులు ఏ రకంగా దోచుకున్నారు, ఇవన్నీ కూడా చరిత్ర తిరగరాసినటువంటి సందర్భం. అటువంటి సందర్భాలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది లేకుంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అటువంటి పాలనలు, అటువంటి దాడులు కొనసాగేటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో కాబట్టి, భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు, ధైర్యంగా ప్రజలందరూ కూడా బతకగలుగుతా ఉన్నారు, రామరాజ్యాన్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలో అనేక అడుగులు ముందేసుకుంటూ పేదల కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాయకులు చెప్పుకుంటా ఉన్నారు, మనం అందరం చూస్తా ఉన్నాం. ఈ రోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయినప్పటికీ ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మొత్తం ఎంఎస్పి డబ్బు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతోటి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తా ఉంది. అదే రకంగా నిన్న సన్న రకం బియ్యం అనే చెప్పుకునేటువంటి పేదలకు ఇచ్చేటువంటి బియ్యం ఈరోజు భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఐదు కిలోల చొప్పున ఇక్కడ బియ్యం కానీ అక్కడ గోధుమలు కానీ ఫ్రీగా ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. దానికి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కిలో మాత్రమే వేసుకొని ఆ ఒక్క కిలోను ఈరోజు మేము ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు. దీనికి ఐదు కిలోలు మొత్తం ఉచితంగా ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. ఇవి ఒక్కటే కాదు, ఈ రోజు నేషనల్ హైవే రోడ్లు చూసుకున్నా, గ్రామ పంచాయతీ చూసుకున్నా, ఈ రోజు గ్రామ పంచాయతీ బిల్డింగ్లైనా, శ్మశాన వాటికలైనా, విద్యుత్ దీపాలైనా, ఈ రోజు ఉపాధి హామీ పథకం కానీ గ్రామంలో ప్రతి గ్రామంలో నాలుగు వందల మందికి ఉపాధి హామీ పథకం కింద ఈ రోజు పేదలకు ఉపాధి లభిస్తుందంటే అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో జరుగుతున్నాయి. అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కేంద్రం చేసేటువంటి పని కేంద్రం చేస్తుంది, రాష్ట్రం చేసే పని రాష్ట్రం చేసుకోవాలి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైన నిధులు రావడం లేదని ఈ రోజు పత్రికల్లో కానీ ప్రసార ప్రసార సాంద్రాల్లో కానీ ఒక విషపూరితమైనటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు. నేను ఈ నాయకులను అడుగుతా ఉన్నాను, ఈ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధులు ఏంటి, రాష్ట్రం ఇచ్చే వచ్చే రాష్ట్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏంది? మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మీకే అర్థమవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకంగా భారతీయ జనతా పార్టీ ఈ జన్మ ఈరోజు వేడుకలు అనేకం చేసుకోవాలని, భవిష్యత్తులో యువతకు ఇంకా ముందు ముందు మంచి జరగాలని చెప్పేసి ఈరోజు శ్రీరామనవమి తరపున పండుగ సందర్భమున ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.